నా కుమారుడు వేధింపుల నుండి రక్షణ కల్పించి తనను ఆదుకోవాలని నెల్లూరు నీలగిరి సంఘంకు చెందిన స్వర్ణ బాలనాగమ్మ తెలిపారు సోమవారం నెల్లూరులోని కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్కు కు పత్రం ద్వారా తెలిపారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ తన భర్త స్వర్ణ మాలకొండయ్య ప్రొబిషన్ అండ్ ఎక్సైజ్ కానిస్టేబుల్ గా పనిచేస్తూ చనిపోవడం జరిగిందన్నారు తన భర్త ఉద్యోగం తన కుమారుడు స్వర్ణ చినమాలకొండయ్యకు వచ్చిందన్నారు తనకు వచ్చే పెన్షన్ లో తన కుమారుడులు లోను పెట్టుకుని తీసుకుని తనకు వచ్చే పెన్షన్లో తన కుమారుడు లోన్ పెట్టుకొని తీసుకొని తనను ఇబ్బంది పెడుతున్నాడన్నారు తన పేరుతో ఉన్న ఇంటిని అతని పేరుతో రాయించుకొని ఇంటి నుండి వేయడం జరిగిందన్నారు తాను ఉండడానికి ఇల్లు లేక అనేక ఇబ్బందులు పడుతున్నానన్నారు తనపై నిత్యం దాడి చేస్తూ హింసలకు గురి చేస్తున్నాడన్నారు తన కుమారుడు నుండి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని చెప్పారు జిల్లా అధికారులకు అనేక సార్లు అర్జీలు పెట్టుకున్నా ఇంతవరకు న్యాయం జరగలేదన్నారు ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకొని తన కుమారుడు వేధింపుల నుండి కాపాడాలని తన ఇంటి తనకు ఇప్పించాలని కోరారు తనకు న్యాయం చేయాలన్నారు కొడుకు జనవరి ఫస్ట్ రోజు కొట్టి తరినాడు నగలు డబ్బు అన్ని తీసుకొని వాడికి ఆయన ఉద్యోగం కూడా ఇచ్చాము అన్నీ చేసిన వాడు ఎందువల్ల కొట్టాడో అర్థం కాల ఇప్పుడు పది నెలలు కలెక్టర్ చేస్తామన్నాడు దుయ్యం చేస్తాను నేను అన్నాడు ఏడా ఎరకలం దేవం కాడు అడకదంటు తీసుకొని వస్తుంటాడు ఆయన అన్నం పెడతా ఎరకాలం దేవం కాడ గానీ కానీ అన్నీ ఏం తినారు ఇప్పుడు పది నెలలు రోడ్డు పడి ఆ ఇల్లు వాటిల్ లేకుండా వాడు ఎగిపోతా ఇంట్లో నుంచా అబ్బాటికి తీసుకొని తింటాను నేను రాపించుకున్నాడు మళ్ళీ చేస్తాను ప్రతి ఒక్కరు చేస్తాను అంటుండారే కానీ ఏం చేయలేకపోతుండరు అది ఎందుకు ఉందో ఏమో గవర్నమెంట్ దేని వల్ల ఉందో అర్థం కావాలి ప్రభుత్వ మా అన్నకి ఉద్యోగం ఇప్పించింది ముగ్గురు ఆడపిల్లకాయలు మేము ఆ అబ్బాయి ఒక కొడుకు అని చెప్పి గారాలంగా సాక్కున్నారు ఆ అబ్బాయి కష్టపడకూడదు బయట కష్టపడకూడదు అని మా నాయనకు ఆరోగ్యం బాగున్నా ఆరోగ్యం బాగలేదని దొంగ సర్టిఫికేట్లు తీసుకొని మా ఆరోగ్యం బాగలేదు అన్నకు ఇప్పించాము ముప్పై సంవత్సరాలైంది కానీ ఈ ఈ మా నాయన కొంచెం ఆరోగ్యం బాగలేక మంచంలో ఉన్నాడు అప్పుడు ఇద్దరిని తీసుకుపోయి ఇల్లు రాయించేసుకున్నాడు తర్వాత నాన్న చనిపోయి జనవరి కల్లా మూడు నెలలు అయింది జనవరి కల్లా మూడు నెలలు అయింది అప్పటికి మా మూడు నెలల తర్వాత మా అమ్మని మా నాన్న చనిపోయిన మూడో నెలలో అమ్మను కొట్టి దారుణంగా హింసిస్తున్నారు అని చెప్పి అక్కన పక్కన అన్నారు నాది పక్క వీధిలోనే ఉంటాను నేను అమ్మ మీ అమ్మని చంపేస్తున్నాడు ఇంట్లో అని చెప్పి అని చెప్పి చెప్పగానే నేను పరిగిస్తా పోయినాను పరిగిస్తా పోగానే కాలుతో అట్ట పొట్ట మీద కొట్టేశాడు దబి అని మంచాల్లో పడిపోయింది అప్పటికే ఏదేదో జరిగిపోయింది ఆమె పడిపోయి ఉంది అప్పుడు నేను పోయి మా అమ్మని తీసుకు అబ్బాయిని గట్టిగా పట్టుకొని వాటేసి అబ్బాయిని వాళ్ళ వాళ్ళ రూమ్లో వెనక ఇల్లు అబ్బాయి ఉండేది వెనక ఇంట్లో వేసి తలుపు వేసేసి వచ్చి మా అమ్మని తీసుకొచ్చుకున్నాను నేను తీసుకొచ్చుకున్నా కూడా ఒక గంట తాళి మళ్ళీ మా ఇంటి కాడికి వచ్చి వాళ్ళంజని తరమండి ఆ రంజుని బయటకు ఉంచండి మీ ఇళ్ళల్లో పెట్టుకుంటే మిమ్మల్ని ఉంచండి ఇక్కడ నెలగర్ సంఘంలో అని చెప్పి మమ్మల్ని బెదిరించాడు ఆమె భయపడిపోయి బయటకు వెళ్ళిపోయింది ఆమె ఆమెను ఎత్తుక్కుంటా పోయినాము ఆమె ఆ ఎరగాలమ్మ గుడి దగ్గర ఉన్ని ఎత్తుక్కుంటా పోయా నేను ఇక్కడే ఉంటానమ్మా నా వల్ల మీకు ప్రాబ్లం అని చెప్పేసి ఆమె అక్కడే ఉంది ఆమె పెన్షన్లో కూడా లోన్ తీసుకొని అబ్బాయి పెన్షన్ మన ఆయన బతికుండగానే మన ఆయన మంచం ఉండగానే లోన్ తీసుకున్నాడు వాళ్ళిద్దరు ఏళ్ళుముద్ర కేసులు అంటే నాన్న ఉద్యోగా సంతకం పెట్టేవాడు కానీ అప్పటికి ఏళ్ళముద్ర పెట్టి ఇల్లు తీసుకున్నాడు ఉదయం ముద్ర పెట్టి పెన్షన్ లోన్ తీసుకున్నాడు పెన్షన్లో కానీ ఆ పెన్షన్ ఆ ఆ పెన్షన్ కానీ ఇప్పటికి లోన్ ఆమె లోన్లు కట్ అయిపోతుంది ఆమెకి ఇప్పుడు పెన్షన్ తక్కువ వస్తుంది ఆమె బతకలేని పరిస్థితి ఇల్లు లేదు ఏమీ లేదు ఆమె ఇల్లు ఆమెకి ఇప్పించండి దయచేసి ఆమె ఇల్లు ఆమెకి ఇప్పించండి ఆమె ఉన్నంతకాలం ఉంటే తర్వాత ఆ అబ్బాయినే వచ్చి ఆ ఇంట్లో ఉన్నామని చెప్పండి మాకు ఆ ఇల్లు మాకు అవసరం లేదు ఆ పెద్ద కోసమే మేము ప్రయాసపెడుతున్నాము ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన్నాం మర్జీ పెడుతున్నాము ఇప్పటికీ నాలుగైదు సార్లు పెట్టాము మర్జీ కానీ జవాబు ఏమీ రాలేదు కాబట్టి ఇప్పుడు పెడుతున్నాము మేము